గొర్రెలు కాసుకునేటటువంటి వాడు ఒక మహారాజు యొక్క కుమార్తెకి పతి అయ్యాడు అయిన తరువాత మొట్టమొదటి రోజు రాత్రి ఆయన యొక్క నిజస్వరూపం తెలిసిపోయింది అక్షరం ఒక్క రానివాడని చీకటి పడిపోయింది ఆ రాజకుమార్తెంది ఇంతటి నిరక్షర కుర్చివి మా తండ్రి బాధపడతాడు నువ్వు వల్లుడు అని తెలిస్తే నా మీద పగబట్టిన గురువు నిన్ను నాకు భర్తని చేశాడు బెంగపెట్టుకోకు ఈ ఉజ్జయిని నగరంలో రాత్రంతా నగర సంచారం చేసి తెల్లవారి వేళ కాళికాదేవి గుళ్ళోకి వస్తుంది నువ్వు వెళ్ళి గుళ్ళో కూర్చుని వేసి కూర్చో తెల తెల్లవారుతుండగా అమ్మవారు వచ్చేస్తుంది లోపలికి వెళ్ళిపోవాలి ఇప్పటికీ వారణాసిలో వారాహి ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంది కాళికాదేవి లోపలికి వెళ్ళడానికి ఆవిడ తలుపులు తెరుస్తుంది నువ్వు బిడాయించి కూర్చో ఎవడు రా లోపల తలుపులు తీ అంటుంది నువ్వు ఆయనకేం రాదు అప్పటికి కాళిదాసు గారికి రెండు మాటలు చెప్తా ఈ రెండే అనుంది ఏమిటన్నారు